ENT రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian ENT and laser treatment centre, Hyderabad.
And Krishna గారితో ఏం జరిగింది? సూపర్ స్టార్ సీనియర్ కృష్ణ గారితో.
నేను బాగా రీసెర్చ్ చేసుకొచ్చావు నువ్వు.
<laughs> అవును సార్, అంటే తెలియాలి కదా. ఇప్పుడు దాసరి గారి గురించి చెప్పారు, దానికి ఒక రీజన్ ఉంది, అది క్లారిటీ అయిపోయింది. క్లారిటీ అయిపోయినా కూడా కొంతమందికి తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు అని నా ఉద్దేశం.
ఏదో మాట్లాడితే మాట్లాడతారు, మందేం. నేను కృష్ణ గారిది ఏంటంటే అదొక విచిత్రమైన కథ. రౌడీ అన్నయ్య సినిమా చేశాను.
ఓకే.
రౌడీ అన్నయ్య సినిమా ఆయన కథ ఆయనే మా సత్యమూర్తి గారి దగ్గర కథ ఉంది, తీసుకొని చేసుకోమన్నారు. సత్యమూర్తి గారు కథ చెప్పారు, చాలా బాగుంది కథ. అయితే నాకు లాస్ట్లో ఒక సాంగ్ సిచ్యువేషన్ వస్తుంది, సిల్క్ స్మిత సాంగ్ సిచ్యువేషన్ వస్తుంది. నేను కథ చెప్పిన రోజు నుంచి ఆ సిచ్యువేషన్ పనికిరాదంటే యాజ్ అ డైరెక్టర్ నాకు డైజెస్ట్ అవ్వట్లేదు, అది ఉండకూడదంట. సాంగ్ ఉండొచ్చు, బట్ ఆ సాంగ్లో కృష్ణ గారు ఉండకూడదు అనేది నా పాయింట్.
ఓకే.
ఆయన మాస్ హీరో, మాస్ హీరో దాంట్లోకి వెళ్ళకూడదు అనేది నా ఇది.
ఓకే.
అది నడుస్తూ ఉంది, నడుస్తూ ఉంది, నడుస్తుంది. ఈ ఆయన కాదు ఉండాల్సిందే, నేను ఇంత హీరోని, సిల్క్ స్మిత సాంగ్లో నేను లేకపోతే నా ఫ్యాన్స్ ఎక్కడ ఊరుకుంటారు,
ఓకే.
ఏమైనా సరే ఆ సాంగ్లో నేను ఉండాలి. సో మొత్తం సినిమా కంప్లీట్ చేసాం, ఆ సాంగ్ తప్ప మిగతా కంప్లీట్ చేసాం. కంప్లీట్ చేసినాక ఇప్పుడు ఏం చేయాలి, ఆయన్ని కాదు పద్మాలయలోనే సెట్ చేసాం,
ఓకే.
పద్మాలయ స్టూడియోలో సెట్ చేసాం. సో సాంగ్ ఫినిష్ చేయాలి, ఏం చేయాలి ఇప్పుడు? ఆయన నేను ఆయన పద్మాలయ స్టూడియోలో ఆయన లేకుండా ఆ సాంగ్ ఎట్లా తీస్తాం? సో నాకు డెలికేట్ పాయింట్, చాలా క్లోజ్గా ఉంటారు కృష్ణ గారు నాతో. పచ్చని సంవత్సరం సూపర్ హిట్ సినిమా ఇచ్చారు నాకు. నేను అక్కడ పద్మాలయలోనే ఉండేవాడిని. సో ఏం చేయాలో నాకు అర్థం కాక ప్రొడ్యూసర్లకు చెప్పి, నేను పొద్దున్న మీరు కృష్ణ గారితో తీయండి, నేను వెళ్ళిపోతాను, నేను ఉండను ఇక్కడ సెట్లో, ఊళ్ళో ఉండను, వెళ్ళిపోతాను.
ఓకే.
యాక్చువల్గా చెప్పాలంటే నేను వెళ్ళి మెడ్రాస్లో పద్మాలయ స్టూడియో ఆఫీస్లోనే ఉన్నా.
ఓకే.
వెళ్ళి మీరు చేసుకోండి అంటే వీళ్ళు పగలు కృష్ణ గారితోనూ నైట్ బాబు మోహన్తో చేశారు.
ఓకే.
చేసి కంప్లీట్ చేసాం. 2 సాంగులు చేశాను అనమాట. సిల్క్ స్మిత అప్పుడు 2 సాంగులు చేసినట్టు నేను చేసి కృష్ణ గారి ఊరికి ఇంట్రడక్షన్లా కొంచెం ఉంచి మిగతాదంతా బాబు మోహన్ మీద పెట్టాం. సెన్సార్లోకి వెళ్ళేటప్పటికి అది మొత్తం కట్ చేశారు సెన్సార్ మొత్తం సాంగ్.
బాబు మోహన్ గారు
సెన్సార్ వాళ్ళు ఆమె సిల్క్ స్మిత డ్రెస్ సరిగ్గా లేదు, ఓపెనింగ్ ఎక్కువైపోయింది అని చెప్పి కట్ అన్నారు. అంటే కృష్ణ గారి దగ్గర ఏమైంది సెన్సార్ అన్నారు. ఆ సాంగ్ కట్ చేశారు అన్నాం.
ఓకే.
సాంగ్ కట్ చేసి అటేటా కట్ చేస్తారు, సుబ్రహ్మరెడ్డికి ఫోన్ చేసి సుబ్రహ్మరెడ్డి నువ్వు చూడు అది భరద్వాజ్ వస్తాడు చేద్దాం అని చెప్పి ఈయనేం చేశాడు, ఉన్నాడు ఉండకుండా ఈయన కూడా వచ్చాడు సెన్సార్ దగ్గరికి.
ఓకే.
కృష్ణ గారు వచ్చి బయట కూర్చున్నాను, నేను కృష్ణ గారు బయట కూర్చున్నాం. లోపల సినిమా చూసినాక సుబ్బరామరెడ్డి గారు చాలా హడావిడి వచ్చాడు. కృష్ణ ఏంటి కృష్ణ ఈ సాంగ్ ఎట్లా చేస్తారు కృష్ణ, నువ్వు రా చూడు కావాలంటే అని చెప్పాను. అని మళ్ళీ థియేటర్లోకి తీసుకెళ్ళి సెన్సార్లో ఉన్న సినిమా జనరల్గా మమ్మల్ని కృష్ణ గారు వచ్చారు కాబట్టి అనుకుంటే మళ్ళీ నువ్వు చూడు ఎట్లా సెన్సార్ చేస్తారు, డ్రెస్సు లేదు డామ్ డూమ్ డిష్యూమ్ అంటే సరే పద చూద్దామని చెప్పి ఆయన కూడా లోపలికి వచ్చారు.
ఓకే.
లోపలికి వచ్చి చూస్తే ఆయన లేరు దాంట్లో సాంగ్లో. ఆయన అయితే ఫస్ట్ ఒక 30 seconds 1 minute ఉంటారు, తర్వాత 4 నిమిషాల సాంగ్లో ఆయన ఉండరు.
ఓకే.
సో ఆయన ముఖం కందిపోయింది. నేను లేకుండా నా సాంగ్ తీసి నాతో షూట్ చేసిన సాంగ్ ఎత్తి కట్ చేసేసి వేరే సాంగ్ వేస్తారు మీరని. యాక్చువల్గా ఎవరికైనా వస్తుంది ఆ కోపం వస్తుంది, తప్పేం లేదు దాంట్లో. అక్కడి నుంచి బయటకు వచ్చినాక ఒక్క మాట మాట్లాడాల, మన ఇంతటితో మన ఫ్రెండ్షిప్ ఫినిష్డ్ అని ఒక చేయి చెప్పాడు.
అయ్యయ్యో! <laughs>
నేను చేయి చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయాడు ఆయన. ఇంకా ఒక్క మాట మాట్లాడాల.
ఆ!
వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ నా ఆఫీస్ మీద ఫ్యాన్స్ అటాక్ చేశారు.
ఓకే.
ఫ్యాన్స్ అటాక్ చేసి మొత్తం అద్దాలు పగలగొట్టి కొంచెం గొడవైంది.
పో.
అంటే డెఫినెట్గా వీళ్ళు ఎవరో చెప్తాను, కృష్ణ గారు చెప్పారా కదా అని తెలియదు, కానీ ఎవరో ఒకళ్ళు వాళ్ళ మనుషులు చెప్తే అటాక్ జరిగింది. తర్వాత బంగారు గారిని పిలిచి నేను మాట్లాడాను. Then అక్కడ ఫిక్షన్ పెరిగిపోయింది. వెంటనే నేను పోలీస్ కేసు పెట్టాను. వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైల్లో పడేశారు. ఒక 6 months చాలామంది బయటికి రాలి, అందరూ లోపలే ఉండేవారు. 6 months 6 months తర్వాత లేదా కేసు తర్వాత కేసులు నడిచి జైలు అట్లా ఉండి తర్వాత కేసులు నడుస్తాను.
ఓకే.
1 year 1.5 year తర్వాత కృష్ణ గారు ఒకరోజు నాకు ఫోన్ చేశారు.
ఓకే. 1 year తర్వాత.
తర్వాత ఫోన్ చేసి కృష్ణ గారు మాట్లాడతారు అన్నారు. ఏంటి సార్ అన్న, ఓసారి వస్తావా అన్నారు. వెళ్ళాను. వెళ్తే ఏమయ్యా అయిపోయింది కదా, వాళ్ళు ఎందుకు పాపం మన ఇద్దరం కొట్టుకుంటే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ కేసులో రోజు కోర్టుకు వెళ్ళాలంట రావాలంట, వాళ్ళ మీద తీసే కేసు అన్న. తీసేస్తాను సార్.
ఓకే.
ఇంక నేను ఏం మాట్లాడను. వెంటనే కేసు తీసేసి, ఆయన ఎందుకు చేసావు అని ఆయన అడగలా, మీరు ఎందుకు చేశారు నేను అడగలా. ఆ రోజు నుంచి ఆయన పోయేదాకా మేము చాలా క్లోజ్గా ఉన్నాం. ఈవెన్ ఆ రోజు ఆయన పోయే రోజు కూడా నేను హాస్పిటల్లో అక్కడే ఉన్నాను.
ఓకే.
So we are very close. ఆ ఫ్యామిలీకి నేను క్లోజ్, ఆయనకి క్లోజ్. అట్లా అవుతూ ఉంటే దాన్ని మిస్అండర్స్టాండింగ్ అనుకోవచ్చు. లేదు ఇప్పుడు నేను ఆ తర్వాత రియలైజ్ అయ్యా. ఇప్పుడు యాక్చువల్గా ఆయన చెప్పింది నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ రోజు కూడా నేను రైటే అనుకుంటాను. కానీ ఈ మధ్యకాలంలో సినిమాలు చూశాను, అత్తారింటికి దారేది అనుకుంటా, దాంట్లోనే కదా బ్రహ్మానందం గారు సాంగ్స్ 2 సాంగ్స్ ఉంటాయి.
అవును.
మన పవన్ కళ్యాణ్ గారు కూడా అంత ఈక్వల్లీ మాస్ హీరో, కృష్ణ గారు లాగానే ఆయన కూడా మాస్ హీరో. ఆయన ఆ సినిమాలో బ్రహ్మానందం గారి కోసం ఒకసారి ఆడవేషం వేసుకుని, ఇంకోసారి మామూలుగా ఇంకో రెండు వేషాలు వేసుకుని పాట పాడతారు. సో అది సూపర్ హిట్. అండ్ ఆ సాంగ్స్ దానికి హైలైట్ కూడా ఆ సినిమాకి. ఆ సెకండ్ హాఫ్ మూలన ఆ సినిమా సెన్సేషనల్ హిట్ అయింది. అంటే సినిమాలో మా తర్వాత మా లక్షాధికారి సినిమా మా నాన్నగారు తీసింది అప్పుడు ఎప్పుడుదో, దాంట్లో కూడా ఎన్టీ రామారావు గారు, ఆయన ఆ రోజుల్లో ఆయన మాస్ హీరో, ఆయన కూడా మారు వేషం వేసుకుని మిక్కిలినేని ఎవరినో చేస్తానికి ఆయన పాట పాడతారు. అద్దాల మేడ ఉంది అందాల భామ ఉందని పాట పాడి డ్యాన్సులు చేస్తూ ఉంటారు. సో ఇది నాకంటే ముందు నుంచి నా తర్వాత కూడా అది ఒక ఫార్ములా. వీళ్ళు మారువేషం వేసుకున్నాం, ఏదో హీరో మాస్ హీరో అయినా కానీ ఒక టైంలో అటువంటి సాంగ్ సిచ్యువేషన్ పెట్టుకుని చేసుకోవచ్చు అనేది ఒక ఫార్ములా. నా ఐడియా ఏంటంటే మాస్ హీరో మాస్ హీరో అయినా కదా, లాగి రెండు పీకితే అయిపోయాయి. బాబుమోహన్ దగ్గరికి వెళ్ళి ఈయన పాట పాడి డ్యాన్స్ చేయాల్సిన పనే ఉంది, రెండు పీకితే కూడా. ఈవెన్ ఇది అత్తారింటికి దారేదిలో కూడా బ్రహ్మానందాన్ని ఒక రెండు పీకితే డిప్ప మీద పీకితే వాడు చెప్పినట్టు చేయడం, వాడి కోసం ఈయన రెండు సార్లు మారు వేషం వేసుకుని పాటలు పాడాలా అని నేను అనుకుంటా.
అవును.
But people liked it. So we are not the judges, so వాళ్ళే రైటు, నేనే తప్పు అనేది నాకు అర్థమైంది.
ఓకే.
అర్థమయ్యేసరికి మా కృష్ణ గారు లేరు, అది వేరే సంగతి.